అండ్ అలాగే ఇందాక మీరు ఒక మాట అన్నారు, బెడ్ వెట్ చేస్తూ ఉంటారు పిల్లలు అని చెప్పి.
పక్క తడపటం.
Yes.
Yes. Yes. హ్మ్.
So five years six years వరకు కూడా తడుపుతూ ఉంటారు, కొంతమంది ఎయిట్ ఇయర్స్ వరకు ఉంటుంది.
యెస్. అవును.
సో అది కొంతమంది కామన్ అనుకుంటారు, లేదంటే కొంతమంది పిల్లలకి తిడుతూ ఉంటారు ఇంత ఏజ్ వచ్చినా ఇంకా ఏంటి అని.
హ్మ్.
బట్ దానికి కూడా యాజ్ ఏ పేరెంట్గా ట్రైన్ చేయడానికి ఏమైనా ఉంటుందా?
హ్మ్. యాక్చువల్‌గా దీన్ని ఎన్యూరెసిస్ అంటారండి.
హ్మ్.
అంటే ఒక వయసొచ్చినా కూడా యూజువల్‌గా పిల్లల్లో టాయిలెట్ ట్రైనింగ్ అన్నది two years toilet control అన్నది నీకు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికే కొంచెం టాయిలెట్ సెకండ్ ఇయర్ నుంచి కూడా టాయిలెట్ వస్తే చెప్పటం.
okay. హ్మ్.
ఎక్క ఇప్పుడు for example six months baby ఉన్నారనుకోండి.
హ్మ్.
Or one year baby just అప్పుడే వన్ ఇయర్ వచ్చి నడకొస్తుంది. ఎక్కడ పడితే అక్కడ పోసేస్తారు.
పోసేస్తారు. అవును.
బట్ టూ ఇయర్స్ వచ్చిన తర్వాత అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత చెప్తారు.
హ్మ్. ఓకే.
కొంచెం అది మనం ట్రైన్ చేయాలి.
చెప్పమని.
చెప్పాలి.
హ్మ్.
టాయిలెట్ అంటే ఇదే ప్లేస్‌లో పోయాలి.
హ్మ్.
ఈవెన్ మనం డ పెట్స్‌కి కూడా చూడండి ట్రైన్ చేస్తాం.
అవును. <chuckles>
దాన్ని తీసుకెళ్ళి దానికి ఒక ప్లేస్ ఇంట్లో ఎప్పుడో గాని పోయేది. అది స్ట్రెస్ అయిన పెట్స్ కూడా అంటే మనకు వేరే టాపిక్ కానీ అది కూడా స్ట్రెస్ అయినా, ఎక్కువ యాంగ్షియస్ అయినా, ఎక్కువ ఎక్సైట్ అయినా పోసేస్తది.
పోయరు. హ్మ్.
పెట్ కూడా.
ఓకే.
పిల్లలు కూడా అంతే.
హ్మ్.
బట్ న్ న్ నార్మల్ కేసెస్‌లో అయితే మాత్రం we can train them.
Okay.
Two years నిండిన దగ్గర నుంచి కూడా ఒక పర్టిక్యులర్ ప్లేస్ ఆహ్, అండ్ యూజువల్‌గా మనం అంటే ఉదయాన్నే లేవగానే ఎళ్తారు.
హ్మ్.
అండ్ మీకు రాత్రి పడుకునేటప్పటికంటే ఆహ్, ఈవినింగ్ సిక్స్ థర్టీ, సిక్స్ తర్వాత వాళ్ళకసలు లిక్విడ్స్ ఇవ్వాల్సిన పని లేదు.
ఓకే.
అంటే ఇంక్లూడింగ్ మిల్క్.
హ్మ్.
అన్నం పెడుతున్నారు. పాలు కానీ, వాటర్ గాని అన్నం తినేప్పుడు కొంచెం వాటర్ తాగుతారు అంతే.
అవును.
ఎక్కువ వాటర్ కూడా అసలు మనం అది కూడా అవసరం లేదు మంచిగా పెడితే. సో, అండ్ పడుకునేటప్పుడు ఒకసారి మీరు ఆహ్, బౌల్ ఆహ్, I మీన్ ఆహ్, ఎంప్టీ చేసి బ్లాడర్ ఎంప్టీ చేసుకుంటారు పడుకునే ముందు.
అవును. ఓకే. హ్మ్. ఓకే.
ఎవరైతే ఇట్లా పక్క తడిపే అలవాటు ఉందో వీళ్ళకి ఏం చేయాలంటే జస్ట్ ఒక టెన్ డేస్ ఆహ్, వీళ్ళు for example ten o'clock eight ఓ క్లాక్‌కి పడుకుంటున్నారు ఆర్ నైన్ ఓ క్లాక్‌కి పడుకుంటున్నారనుకోండి. మీరు సిక్స్ థర్టీ, సెవెన్ కల్లా ఫుడ్ అయిపోతది కదా!
హ్మ్.
తర్వాత మీరు ఏ లిక్విడ్స్ ఇవ్వరు సిక్స్ థర్టీ తర్వాత.
హ్మ్.
నైన్ ఓ క్లాక్‌కి జస్ట్ వీళ్ళు ఒకసారి పడుకునే ముందు బాత్రూమ్‌కెళ్ళి వస్తారు.
అవును.
నైన్‌కి పడుకుని పోతారు. I mean తర్వాత లెవెన్ ఓ క్లాక్‌కి మీరు ఇంకా మెలకువగానే ఉంటారు.
ఓకే.
లెవెన్ ఓ క్లాక్ అంటే టూ అవర్స్‌కి మళ్ళీ ఒకసారి మీరు లేచి బాత్రూమ్‌కి తీసుకెళ్ళాలి.
ఓకే.
తీసుకెళ్ళినప్పుడు వాళ్ళని లేపి నువ్వు లేస్తున్నావు, నువ్వు బాత్రూమ్‌కెళ్తున్నావు అని మీరు నడిపించి తీసుకెళ్ళాలి.
హ్మ్. ఓకే.
జనరల్‌గా ఏం చేస్తామంటే ఎత్తుకుని తీసుకెళ్ళి కమోడ్ మీద కూర్చోబెడతాం.
ఎత్తుకొని. <chuckles>
వాడికి మైండ్‌లో వాడు లేచాడా, బెడ్ మీద ఉన్నాడా కూడా వాడికి తెలీదు.
తెలీదు.
వాడు పడుకున్నప్పుడు కూడా చాలామంది పిల్లలు ఏం చెప్తారంటే, నేను లేచి బాత్రూమ్‌కెళ్ళాననే అనుకుంటున్నాను. నేను పక్క తడిపేశాను.
హ్మ్.
తడిపేశాక బట్టలు తడిచాక నాకు తెలిసింది నేను పక్క మీదే పోస్తున్నానని.
ఓకే.
ఇవంతా ఇప్పుడు సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ పిల్లలు చెప్తారు ఇట్లాగా.
అవును.
అంటే ఆహ్, త్రీ ఇయర్స్ వాళ్ళకి ఇంత చెప్పే కాన్వర్సేషన్ లాంగ్వేజ్ స్కిల్స్ కూడా ఇంత ఉండదన్నమాట.
ఉండదు. హ్మ్. అవును.
సో, బట్ ఏంటంటే ఈ కొంతమంది పిల్లలకి ఏంటంటేనండి విపరీతమైన మత్తు నిద్ర, మొద్దు నిద్ర ఉంటది కొంతమందికి.
హ్మ్. అవును.
ఇలాంటి పిల్లలకి జస్ట్ చిన్న బిహేవియర్ మోడిఫికేషన్ కోసం వెరీ మైన్యూట్ ముందు ఇలా చేయండి మీరు.
హ్మ్.
ఆహ్, టూ అవర్స్‌కి ఒకసారి లేపటం. లెవెన్ ఓ క్లాక్‌కి లేపటం.
అంటే తల్లిదండ్రులు పిల్లలు నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ పడుకోరేమో వన్స్ లేస్తే అదొక భయం ఉంటుంది.
లేదు, మీకిది మత్తు నిద్ర, మొద్దు నిద్ర అని చెప్తున్నాను.
ఆ!
సో, లెవెన్ ఓ క్లాక్‌కి లేపి తీసుకెళ్ళి వాడిని అసలు మీరు లేపినా కూడా వాడు లేవడు First thing.
లేవడు. అవును.
వాడు అలా కళ్ళు మూసుకున్నాడు.
<chuckles>
బట్ లేపి నడిపించి తీసుకెళ్ళాలి. కు- వాడే కూర్చోవాలి. తర్వాత టూ అవర్స్ తర్వాత మళ్ళీ చేయాలి. వన్ ఓ క్లాక్‌కి. టూ అవర్స్ తర్వాత మళ్ళీ చేయాలి.
హ్మ్.
త్రీ ఓ క్లాక్‌కి. సో, పొద్దున్న సెవెన్ వరకు సరిపోతుంది. ఇలా మీరు టెన్ డేస్ అలారం పెట్టుకుని మీరు చేస్తే ఒక్క పది రోజులు మీరు ఇబ్బంది పడినా సరే బాబు చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ బెడ్ వెట్ వలన వాడు చాలా ఇన్‌సెక్యూర్డ్‌గా ఇన్సల్ట్ ఫీల్ అవుతా ఉంటాడు.
ఫీల్ అవుతారా?
చుట్టాలందరూ <smacks lips> ఏంటి ఇంత గాడిదలాగయ్యాడు ఇంకా పోస్తున్నాడు ఏంటి అంటారు.
హ్మ్. అవును.
లేదంటే అక్కడికెళ్తే మనం రబ్బర్ షీట్స్ క్యారీ చేసుకుంటా ఉండాల్సుంటది.
అవును.
అండ్ ఎక్కడ పడితే ఎవరింట్లో వాళ్ళు పోసేస్తారు. మనం కూడా ఫీల్ అవుతా ఉంటాము. ఇలా ఏంటి ఇలా పెంచుతున్నారు అంటారు అని.
అంటే ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయమంటారిలా?
లేదండి. ఇది అందరికీ కాదండి.
హ్మ్.
జనరల్‌గా ఈ ప్రాబ్లమ్ ఎవరైతే ఉందో వాళ్ళకి అది త్రీ ఇయర్స్ అయినా, సిక్స్ ఇయర్స్ అయినా, ఎయిట్ ఇయర్స్ అయినా సరే ఎవ్రీ టూ అవర్స్‌కి ఒకసారి లేపి తీసుకెళ్ళండి ఒక టెన్ డేస్ పాటు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఆహ్, జస్ట్ ఒక చిన్న బిహేవియర్ కరెక్షన్‌కి ఒక టాబ్లెట్ ఉంటదండి. అదే బిహేవియర్ కూడా అదేంటంటే ఇందాక అన్నాను కదా!
హుహుహు.
వాళ్ళకి విపరీతమైన మత్తు నిద్ర ఉంటది. మొద్దు నిద్ర ఆ పిల్లలకి.
హ్మ్.
ఆ మత్ మత్తుగా అన్నది లేకుండా వాడు లేచి వెళ్తాడు. మళ్ళీ పడుకుంటాడు. నిద్రేం డిస్టర్బ్ అవ్వదు. నిద్రేం తగ్గదు.
ఓకే.
ఇలా చేయటం వలన ఒక టెన్ డేస్‌లో అసల చక్కగా రెగ్యులర్ ఒక స్ట్రీమ్‌లోకొచ్చేస్తాడు.
ఓకే.
అండ్ మీరు చెప్పినట్లు ఇందాక ఏ వయసు నుంచి అంటే అసలు ఆల్మోస్ట్ ఆహ్, త్రీ ఇయర్స్ నుంచి కూడా మీరు సిక్స్ థర్టీ, సెవెన్ తర్వా సిక్స్ థర్టీ తర్వాత అసలు లిక్విడ్స్ ఇవ్వద్దు.
ఏమి ఇవ్వద్దు. హ్మ్.
పిల్లలకి ఆహ్, చాలామందికి ఆహ్, అంటే జనరల్‌గా రాత్రి పడుకునే వరకు పాలిస్తూ ఉండటం ఇట్లా చేస్తూ ఉంటారు.
అవును.
పెద్ద అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎర్లీగా పడుకోవాలి కాబట్టి, పడుకునేప్పటికి వాడు మళ్ళీ ఆహ్, కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి సిక్స్ థర్టీ తర్వాత లిక్విడ్స్ ఇవ్వద్దు.
హ్మ్.
కొంచెం ఈ ప్రాబ్లమ్‌ని మనం అప్పుడు తగ్గించొచ్చు.
ఓకే.
అండ్ ఈ విషయం గురించి వేరే వాళ్ళకి చెప్పొద్దు.
ఓహ్!
మా మమ్మీ మా పిన్నికి చెప్తా ఉంటది. నాకు సిగ్గేస్తది. మా పిన్ని వాళ్ళు తిడతా ఉంటారు. మా అమ్మమ్మ తిడతది.
హ్మ్.
వాళ్ళ పిల్లలు నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు. నేను అందుకే వాళ్ళ ఇంటికెళ్ళను అని పిల్లలు ఫీల్ అవుతా ఉంటారు.
ఓకే. ఓకే. హ్మ్.
మీ మీ చెల్లో, మీ అక్కో, మీ అమ్మగారో ఈ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేయరు.
చేయరు.
కానీ మీరు ఈ విషయం నలుగురితో షేర్ చేసుకోవటం వలన మీ బాబు చాలా ఇన్సల్ట్‌గా ఫీల్ అవుతూ ఉంటాడు.
ఫీల్ అవుతున్నారు.
కాబట్టి ఏంటంటే దయచేసి ఈ విషయం ఎవ్వరికీ చెప్పక్కర్లేదు.
హ్మ్.
ఆహ్, దీని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాబ్లమ్‌ని మీరు తీసుకొని వాడేమైనా స్ట్రెస్ అవుతున్నాడా? పళ్ళు నూరుతారు పిల్లలు నిద్రలో.
అవును.
ఏదైనా స్ట్రెస్‌కి గురవుతున్నాడా? ఆఫ్ స్కూల్లో గానీ, ఇంట్లో గానీ ఆహ్, సో, పళ్ళు నూరి నూరి చాలామందికి ఆ టూత్ గ్రైండింగ్ అంటామనమాట తెలియకుండానే.
ఓకే. అవును.
సో, ఎందుకని అది గమనించి ఏ ఏ విషయంలో అంటే మదర్ ఎఫెక్షన్ తక్కువైనా, మదర్ లవ్ సరిపోకపోయినా, So, ఆహ్, మదర్ అటెన్షన్ కోరుకుంటున్నా కూడా these all are కొంత సైన్స్ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, మీరు ఏ చిన్నదాన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి.
ఓకే.
అంటే మనం సినిమాలు చూస్తుంటాం. ఒక ఆహ్, అంటే ఒక ఇన్వెస్టిగేషన్‌లో ఒక చిన్న పాయింట్ కూడా వదలరు అని.
అవును. వదలరు.
పిల్లలు ఏ బిహేవియర్‌ని కూడా మీరు పళ్ళు నూరుతున్నాడా? పర్లేదు అని వదిలేయొద్దు.
లైట్ తీసుకోకూడదు.
ఎందుకు పళ్ళు నూరుతున్నాడు?
హ్మ్.
ఇది నార్మల్ కాదు కదా! నార్మల్ కానిది ఏదైనా అబ్‌నార్మలే.
అవును.
సో, నార్మల్ అయితే అందరూ చేయాలి కదా! కాబట్టి ఇదొక్కటి మైండ్‌లో పెట్టుకోండి. దేన్ని జనరలైజ్ చేసి లైట్‌గా తీసుకోవద్దు. దేన్నన్నా కూడా మనం మార్చుకోవచ్చు, ట్రైన్ చేయొచ్చు. ఏది హ్మ్.
ఓకే.
ఆహ్, ఉంటే అందరికీ ఉంటది కాబట్టి ఏది పుట్టుకతో వచ్చింది కాదు అట్లా.
కాదు కాబట్టి.
కాబట్టి so, we can train them.